అన్నా ఇప్పుడు చాలా ఫేమస్ కామెడియన్ అయిపోయారు. నెక్స్ట్ మీరు హీరోగా ఎప్పుడు వస్తారన్నా?
ముందుగా అందరినీ నవ్వుకొని ముందు బతుకనేది నగువట్లు కావాలి, ఆ తర్వాత సూపర్ హిట్ కావాలి. ముందు నగువట్లు కావాలి, మనం చూసి నవ్వుకోవాలి. నగిన వాళ్ళ ముందల జారి పడొద్దు. జారి పడుడు అంటే వీరోనే, ఎందుకంటే తన్నులు బాగా తినాలి విలన్ల చేతుల. అందుకే నేను అందరినీ సెటైరికల్గా జనరల్ స్టోరేజ్ క్వశ్చన్లు వేసుకుంటా ఇట్లనే ఉంటా. కానీ తర్వాత తర్వాత హీరో అయితేనేమో నా మెంటల్ ధమాకు పెరిగిన కొద్దీ.
బాబా బాబా ఏంటో నా ధమాకుని ఇంప్రూవ్మెంట్ కావాలి, ఇన్ ఫ్యూచర్లో జారి పడకుండా పెద్ద హీరో కావాలని కోరుకుంటున్నా. అందరిది ఒక డౌట్ ఉందన్న, ఈ సీక్రెట్ ఏంటన్నా? అంటే ఈ సీక్రెట్, ఈ హోమం ప్రతి ఒక్కరికి ఒక మార్క్ ఉంటుంది, ఈ మార్క్ ఏంటి?
నీకు ఒక విషయం తెలుసా, ఎవడన్నా తిట్టేటప్పుడు ఏది చూపెడతాడు?
చేయి చూపిస్తారు
కాదు, ఆ ఏలే చూపెడతాడు. అది నేనేం చేస్తా? అది కాదు. బండి మీద ఎవరన్నా ఓవర్టేక్ చేసింది అనుకో, ఏ ఏళ్ళు చూపెడతావు? నీకు తెలియదు, ఇది ఇట్లా అంటారు పిచ్చోనివా. అందుకే ఇది మరుచుకొని ఉంటుంది. అందుకే ఇది ఇట్లనే ఉంటాయి. కానీ ఒకేళ్ళు నా దిక్కు చూపెట్టుకుంటా, ఐదేళ్ళు మీ దిక్కు చూపిస్తాయి.
అన్నా. ఇందులో ఓవర్టేక్ ఉంది, మూసుకొని పోరా ఉంది, ఇన్నున్నాయా ఇందులో? బాబా బాబా బిత్తిరి సత్తెన సీక్రెట్ మామూలు లేదండి. ఓకే, మరి మీకు నచ్చిన ఒక డైలాగ్ చెప్పండి ఈ సినిమాలో.
డైలాగ్ అంటే మోకాలు. ఇప్పుడు ఇండ్లనా? ఇండ్ల చెప్తే సినిమాకి ఎవడొస్తారు మళ్ళీ?
సరే ఓ పని చేయనా, Iddari Madhya పద్దెనిమిది అంటే మీ ఉద్దేశం ఏంటి?
పద్దెనిమిది అంటే పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయాలు విన్నాం, కానీ ఇద్దరి మధ్యలో పద్దెనిమిది ఏముంటాయో నాకైతే ఏం అర్థమైతలేదు.
బాబా బాబా ఎంత లాజిక్గా చెప్తున్నాడు అన్న. నేను అనుకుంటున్నాను సత్యనా,
ఒక డజన్ దాకుంటారు ఎవరు పిల్లలు, కానీ పద్దెనిమిది అంటే పిల్లలా మరి ఏంటిదో అర్థమైతలేదు ఇద్దరి మధ్యలో.
అంటే Iddari Madhya పద్దెనిమిది అంటే ఒకరి మధ్య తొమ్మిది, ముగ్గురు మధ్య ఇరవై ఏడు, అంటే మొత్తం తొమ్మిది లెక్క ఉందన్న మొత్తానికైతే.
అందుకే డైరెక్టర్ ఏం చేసిందంటే చిన్న కంక్లూజన్ పెట్టింది ఇంట్లో. వీళ్ళు ఇట్లయితే అట్లయితే రారు, టాకీస్లకు వస్తేనే తెలుస్తుంది అని ఎవరు చెప్పరు పద్దెనిమిది గురించి. నువ్వు పద్దెనిమిది గురించి ముప్పై రెండు ఫండ్లు రాలగొట్టుకున్నా నీకు తెలియదు. ఈడ
అంటే ఏ పనులు అంటే ఆ పనులు కాదు, యాపిల్ పనులు.
రాము, నువ్వు నువ్వు ఇంకా బాగా రాళ్ళగొట్టుకున్నట్టున్నావు. Last question.
లేదక్క, ఇంకా కంటిన్యూ చేస్తున్నా, ఎందుకంటే అన్న అక్కడ రావట్లేదు, ఇక్కడికే వచ్చి అడుగుతున్నాను అనమాట. అది
So last question, time అయిపోతుంది. యా.
Last question. Okay, అదే ప్రొడ్యూసర్ ఎవరు మీ సినిమాకి?
తెలు తెలిసి అడుగుతున్నావు తెలియక?
లేదా నా నీ సినిమాకి నువ్వు హీరోగా చేస్తే నీకు ప్రొడ్యూసర్ ఎవరు?
సావుకారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.